Hi bro.
Hi అన్న, ఆన్ చేసిన
సో మరి ఎట్లా ఉమ్, ఆ రీతు చౌదరి మన సుమన్ శెట్టి ఎలిమినేట్ అయిపోతే ఎట్లా అనిపిస్తుంది?
అరా సూపర్ అన్న. ఓ దరిద్రం బిగ్ బాస్ వదిలేసి వెళ్ళిపోయింది అనుకున్నా. ఆ సుమన్ శెట్టి ముఖం చూడలేకపోతున్నా రోజు పొద్దుకులకి అదే బాధ వాడిది. ఎన్ని రోజులు అంటే ఎన్ని రోజులు గేమ్ ఆడులే, హాయ్ కూసుడు. లాస్ట్ వీక్లో మాట్లాడుతాడు మెల్లగా. ఫస్ట్ నుంచి ఏమైనా టాస్క్లు వచ్చిన ఫస్ట్ వారంలో ఏమైనా టాస్క్లు వస్తే మాట్లాడాడు, సెకండ్ రోజు మాట్లాడు, థర్డ్ రోజు, నాలుగో రోజుకి వస్తుంది ఇంక అన్న హీరో బయటకు వస్తాడు. ఇక ఆ రోజు వస్తాడు డైరెక్ట్ ఆయన టార్గెట్ చేయాలి. ఆయన డైరెక్ట్ ఏదో కంటెస్టెంట్ లిస్ట్కి వెళ్ళిపోతాడు. ప్రతిసారి అదే టార్గెట్ చేస్తున్నాడు. కొంచెం అయితే మిస్ అయిపోయింది అమ్మ. ఆ ఫస్ట్ ఫినాలే కొడదాం అనుకున్నాడు కానీ మిస్ అయిపోయింది. మొత్తానికి అయితే ఇంటికి వస్తున్నాడు. నేను ఇంతకుముందు చెప్పిన ఈ వీక్ డెఫినెట్లీగా సుమన్ శెట్టి వస్తున్నాడు బయటికి అని. కానీ అన్ఎక్స్పెక్టెడ్ ఏంటంటే రీతు చౌదరి రావడం ఇంకా హైలైట్ అనిపించింది. సో
అంటే ఈ వీక్ బాగా ఆడింది రీతు శెట్టి, రితు ఎట్లా మరి బయటికి రావడం ఎట్లా చూస్తుంది?
ఈ వీక్ ఫస్ట్ నుంచి ఏం ఆడిందని, ఫస్ట్ నుంచి బాగానే ఆడింది, మొత్తానికి అయితే బాగానే ఆడింది యావరేజ్గా. కాకుంటే thanuja కంటే ఆమె చాలా బాగా ఆడింది. కానీ మరి ఎలిమినేషన్ బయట అయిపోయిందంటే ఇక బయటికి రావడమే తప్పదు ఇంకా. మరి అక్క మరి రేపు ఏమంటుందో ఏం చేస్తుందో చూడాలి. మరి మంచి పవన్ కళ్యాణ్ డెమాన్ పవన్ని మిస్ అవుతుంది అనే ఫీలింగ్ అయితే ఉంది బ్రో.
మిస్ అయిపోతుంది మరి, నీకేమైనా బాధగా ఉందా? నీకేమన్నా వాళ్ళతో విడిపోతారుగా.
విడిపోతే రెండు వారాలు విడిపోతే ఏం కాదు బ్రో, కోరోడు మళ్ళీ గేమ్ ఆడతాడు అటు సైడ్. మరి
సో ఫస్ట్ ఫైనలిస్ట్ అయిన ఆ, kalyan Padala ఏం చేస్తారు? thanuja బాత్రూంలో పుల్ల పెట్టి గెలకడం ఎట్లా చూస్తాను?
అంటే ఇప్పుడు పుల్ల పెట్టాడు కరెక్టే బ్రో, నిజంగా ఆమె స్నానం చేస్తుంది.
ఆ లాంగ్వేజ్ మరి ఆ.
నిజంగా ఎంత నీచమైన పని చేశాడంటే అది నవ్వుకుంటూనే చేశాడు, అది చాలా నీచమైన పని అనిపించింది కళ్యాణ్కి. అసలు కళ్యాణ్ మంచోడు, అందరూ పొగిడిర్రు,
ఆర్మీ
సాంగ్ సాంగ్ ఎవరిది?
రెస్పెక్ట్ ఇస్తాడు, అది ఇది అన్నారు. ఒక క్యారెక్టరు నవ్వులాటంలో ఎక్కడో కనిపించదు బ్రో. ఒక క్యారెక్టర్, ఒక అబ్బాయి క్యారెక్టర్ ఎడబడతా అంటే ఒక అమ్మాయి స్నానం చేస్తున్నప్పుడు నువ్వు నవ్వుతున్నావు కావచ్చు, ఇప్పుడు అంతమంది ప్లా చూసే ప్లాట్ఫామ్లో నువ్వు అమ్మాయి స్నానం చేస్తున్నావు పుల్ల పెట్టి గెలికేది ఏంది? మరి బాత్రూంలో ఏదో ఇక వాళ్ళ పనులు వేసుకుంటారు, స్నానం చేయడము, ముఖం కడుక్కోవడము, ఏదో ఒకటి ఉంటుంది కదా. ఆ టైంకి నువ్వు పుల్ల పెట్టడం ఎందుకు కిందికి వెళ్ళి? ఇంత దరిద్రం, ఎంత ఎంత నీచం అంటే దీని గురించి బిగ్ బాస్ మాట్లాడాడు, thanuja మాట్లాడదు. thanuja అయితే అసలే మాట్లాడదు, ఎందుకంటే ఈమె నామినేషన్ లేడు కదా అన్న. నామినేషన్ లేనప్పుడు ఏం చేస్తుంది, ఆయన ఓట్లు నాకు పడుతుంది, ఆయన షర్ట్ వేసుకుంటే నాకు ఓట్లు పడుద్ది అనే ఫీలింగ్ ఆమెది. మస్తు తెలివితేటలు ఆడు. మరి చిన్న చిన్న దానికి మొన్న demon pavan ఇంట్లో అంటే రప్ప రప్ప పోయి లొల్లి పెట్టుకున్నాడు.
sanjana
లేలే ఆ టోస్తున్నాడు, ఫిజికల్గా అవుతున్నావు అది ఇది అని చెప్పేసి భరణి వాళ్ళ ముగ్గురు అది ఏమంటారు నాటే మొక్క నాటే పూలు నాట్లే టాస్క్లో అది చాలా దారుణం అనిపించింది.
అవునులే.
డెమాన్ పవన్ని బాగా గుద్దేసింది. మరి దాని గురించి ఎందుకు మాట్లాడాడు? ఎవ్వరు మాట్లాడరు, ఆమె హైలైట్ చేయదు. ఇప్పుడు నోపర్ పుల్ల పెట్టాడు, అది నచ్చింది. ఇప్పుడు
అంటే ఒకసారి చూసుకుంటే first finalist, next army person అయినా కామన్ మ్యాన్ కూడా కాదు. అలాంటి వ్యక్తి అట్లా చేయడం ఎట్లా అనిపించింది?
బ్రో ఇప్పుడు ఆర్మీ అనేది పక్కా పెడితే ఒక కామన్ మ్యాన్ అతను, ఒక వ్యక్తిగానే తను చేసింత తక్కువ రైట్ నాకు తెలియదు, ఆయనకి తెలుసో తెలియదు నాకు తెలియదు, కానీ నాకైతే నచ్చలేదు బ్రో. అదే thanuja వేరే వాళ్ళు చేసింటే నువ్వు ఊరుకునేదానివా? క్వశ్చన్ చేస్తున్నా. ఒక అబ్బాయి పుల్ల పెడుతుంటే నువ్వు ఊరుకునేదానివా? ఇప్పుడు భరణి గారు భరణి కాకు కాకుండా ఈ వేరే వాళ్ళు ఎవరైనా సరే డెమాన్ పవన్ పెట్టుంటే నువ్వు ఊరుకునేదానివా?
బాత్రూంలో నువ్వు పనులు ఉంటే ముఖం కడుక్కున్నప్పుడు స్నానం చేస్తున్న టైంలో నీ కిందకెళ్ళి ఇట్లా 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 పుల్ల పెట్టి గెలికాడు. అది తనుజ ఎందుకు యాక్సెప్ట్ చేస్తుంది? అర్థమవుతుందా మీకు? ఇది పాయింట్ బ్రో. నిజంగా చాలా దారుణం. దీని మీద nagarujuna సార్ మాట్లాడలేదు అనుకో, ఇక బిగ్ బాస్ టోటల్ స్క్రిప్ట్ ఇక thanuja కప్పిచ్చేదానికి రెడీగా ఉన్నారు. కళ్యాణ్కి ఆమెకి ఇంకా హైలైట్ చేసుకుంటూ బోరింగ్. ఎందుకంటే చిన్న అసలు తప్పు మాట్లాడిన sanjana గురించి ఏమో get out nonsense you get out అన్నారు. ఆ తర్వాత ఏమో ఆడు ఫిజికల్గా తోయని దానికేమో మోకాళ్ళ మీద కూర్చోబెట్టారు. మరి పవన్ కళ్యాణ్ ఏడ నెత్తిన కూర్చోబెట్టుకుంటారేమో మరి ఇప్పుడు.
సో తను thanuja ఎట్లా ఆడుతుంది game?
అంత Tanuja worst game bro, అంత సేఫ్ ఉంటుంది. అమ్మో మస్తు. ఆమె ఫస్ట్ కొంతమంది క్యారెక్టర్లు తొందర తొందరగా బయటపడతాయి, కానీ ఈమె క్యారెక్టర్ ఇంకో పది సంవత్సరాలైనా బయటికి రాదు, అట్లనే ఉంటుంది ఇక.
మళ్ళీ నానా నానా అని చెప్పేసి భరణి చుట్టూ తిరుగుతుంది.
అమ్మో భరణే నెక్స్ట్ టార్గెట్ ఆమెకి. ఎవ్వరు మొన్న రీతు ఆ సుమ్ము సుమ్ము బేబీతో అన్నది, సుమ్ము సుమ్ము బేబీ భరణి ఇద్దరు బయటకు వచ్చారు.
భరణి భరణి స్ట్రాంగ్ అవుతున్నాడని భరణి నెక్స్ట్ టార్గెట్ అంటారా
భరణి స్ట్రాంగ్ అవుతున్నాడు సాయిబాబా.
అన్నారు కదా మధ్యలో ఫైర్ లాస్ట్.
ఏం స్ట్రాంగ్ అవుతున్నాడు బ్రో? ఆయనకు రెక్టాంగిల్ కి ట్రయాంగిల్ కి డిఫరెన్స్ తెలియదు.
రెక్టాంగిల్ గురించి
ఇక ఆయన అంట స్ట్రాంగ్ అంట, మనం నమ్మాలి దానికి. ఆ రీతు చౌదరికి ఏమో ఏబిసిడీలు రావు, ఆ ఒకటి రెండులు రత్తలేవు. ట్వంటీ బై ట్వంటీ అంటే అంటే ట్వంటీ టూ అన్న ట్వంటీ టూ అన్నది ఎంత దారుణం బ్రో అది.
ట్వంటీ ట్వంటీ అట.
ట్వంటీ బై ట్వంటీ ఫార్టీ అని చెప్పి.
ఆ ఫార్టీ మరి ఫార్టీ అయిద్దా బ్రో? నాకు రాదనుకోండి నాకు.
సో ఇమాన్యుయల్ ఎట్లా ఆడుతున్నాడు? Emmanuel
Emmanuel okay bro, అప్పుడప్పుడు సేఫ్ గేమ్ ఆడతాడు, మధ్యలో దూరుతాడు, సరే మొత్తానికైతే పర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు, ఓకే ఓకే అనిపించింది. కానీ Bigg Boss title winner demon Pavan అయితే బాగుంటుంది బ్రో నా అభిప్రాయం. ఎంతో చాలా హానెస్ట్గా ఆడాడు ఆ పోరోడు. వీళ్ళందరూ సేఫ్ గేము. ఈ కళ్యాణ్ అయితే ఒక పోరి పోతే ఇంకో పోరిని తగులుకుంటూ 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 లాస్ట్ thanuja దగ్గరకు వచ్చి సెట్ అయిపోయాడు. గట్లా వచ్చింది. నాకైతే చాలా దారుణంగా.
సో సెకండ్ ఫైనలిస్ట్ ఎవరు కాబోతున్నారు?
సెకండ్ ఫైనలిస్ట్ అంటే గేమ్ ఆడేదాన్ని బట్టి ఎవరైనా టాప్ ఫైవ్ కదా, ఏముంటాయి ఫైవ్.
టాప్ త్రీ అంటే ఏం చెప్తావు?
టాప్ త్రీ అయితే నేనే అంటే sanjana అంట, తర్వాత ఆమె demon pavan, ఆ తర్వాత వచ్చేసి thanuja.
సో రీతు వెళ్ళిపోతుంది, మరి డెవన్ భవన్ పరిస్థితి అంటే ఏమన్నా డల్ అవుతాడా?
భలే ఎందుకు అవుతుంది, వాళ్ళు ఏం కాడు.
డల్ డల్ అవుతాడా అని.
thanuja ఉంది కదా, thanuja ట్రై ఆమె మళ్ళీ ఇప్పుడు వాళ్ళిద్దరి మీద ఏమైనా డిఫరెన్స్ వస్తే ఈమె సైడ్ తిరుగుతుంది. హాయ్ డెమో బాధపడకు డెమో అనుకుంటూ మళ్ళీ వస్తుంది. మళ్ళీ ఒక్కవేళ వచ్చిందా ఖతం వాడు అయిపోయినట్టే.
సో ఇప్పుడు sanjana ఎలిమినేషన్ అవుతుంది అనుకున్నారు, కానీ ఇద్దరు అవుతున్నారు ఎట్లా?
sanjana bigg boss వెళ్ళి పంపిస్తే బిగ్ బాస్ చూడరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నా, sanjana అంత కంటెంట్, sanjana అంత జెన్యునిటీ ఈ బిగ్ బాస్ హౌస్లో లేదు. నిజం చెప్తున్నా. ఆమె ఏం చేసినా ఆమె కరెక్ట్గానే చేసింది, మెచ్యూరిటీగా చేసింది. వీళ్ళకి పిల్లి పిల్లి చేష్టలు దొంగ చేష్టలు ఆమె ఏం చేయలే. బిత్తి.